ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్‌కు అమరావతి రైతుల నీరాజనం. పూలబాటలుగా మారిన సిడి యాక్సిస్ రహదారి సచివాలయానికి వెళ్తుండగా అపూర్వ స్వాగతం పలికిండ్రు అక్కడ ఉన్నటువంటి అమరావతి రైతులు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్‌కు అమరావతి రైతుల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారి రాజధాని ప్రాంతానికి వచ్చిన ఆయనకు అడుగడుగునా రైతులు, మహిళలు, కూలీలు నీరాజనాలు పలికారు. ఇక సీడ్ యాక్సెస్ రహదారి నుంచి ఆ వెలగపూడి సచివాలయం వరకు పూలు పరిచి ఆహ్వానించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అమరావతి ఉద్యమానికి మద్దతు తెలిపేందుకు పవన్ రాగా అప్పట్లో పోలీసులు అడ్డుకున్నారు. అయినా ఆయన వెనక్కి తగ్గకుండా ముళ్లకంచెలు దాటుకొని వచ్చి మరీ రైతులకు అండగా నిలబడ్డారు. ఆ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ అన్నదాతలు పవన్ మెడలో ఆకుపచ్చ కండువాలు, భారీ గజమాలలు వేసి కృతజ్ఞతలు తెలిపారు. ఇక తాళ్లాయపాలెం ఆ కూడలి వద్ద న్యాయదేవత విగ్రహానికి పవన్ పుష్పాంజలి ఘటించారు. కాన్వాయ్కి ఎదురుగా మహిళలు వచ్చేసి మొత్తం కూడా హారతి కర్పూరాలతోటి, తర్వాత ఇక్కడ హారతి పల్లెలతోటి అటు మొత్తం కూడా పూలబాట వేసి పవన్ కళ్యాణ్ కంటే ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికిండ్రు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. వెంకట వెంకటపాలెం వద్ద అమరావతి రైతులకు అభిమానులకు నమస్కరిస్తున్న పవన్ కళ్యాణ్ చెప్పేసి ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు.